ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం అనేది Tula rasi వారికి చాలా విశేషమైన రోజు. ఈ రోజున మీరు కనుక ఇది ఒక్కటి తింటే నెల మొత్తం కూడా ఆర్థికంగా మీరు గణనీయమైన పురోగతిని సాధిస్తారు. వద్దన్నా కానీ డబ్బులు వస్తాయి. అయితే Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం జూన్ ఒకటవ తేదీ ఆదివారం రోజు మీరు ఏం తినటం ద్వారా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ద్వారా మీరు నెల మొత్తం కూడా ఆర్థిక సమస్యలు లేకుండా డబ్బు అధికంగా సంపాదించగలుగుతారు. డబ్బుకు సంబంధించిన సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించాలి అనే పట్టుదల కూడా Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే జీవితంలో ఎన్నిసార్లు ఎటువంటి నిందలు, ఆరోపణలు కలిగినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వారి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తారు. అలాగే ఈ రాశికి చెందిన వ్యక్తులు నిత్యం కూడా ఏదో ఒకటి సాధించాలి అనే తపనను కలిగి ఉంటారు.
ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవనానికి కూడా వీరు దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వీరు సంపాదించుకుంటారు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం అనేది ఈ యొక్క తులారాశి వారికి చాలా విశేషమైన రోజు. ఈ రోజు మీరు ఈ చిన్న పని చేయటం ద్వారా ఈ నెలంతా కూడా డబ్బు సమస్యల నుండి మీరు దూరమవుతారు, డబ్బు అధికంగా సంపాదించగలుగుతారు. అయితే ఈ యొక్క జూన్ ఒకటవ తేదీ ఆదివారం అనేది మీకు చాలా బాగా కలిసి వచ్చేటటువంటి రోజు. అయితే ఈ రోజు ఈ చిన్న పని చేయండి. మీరు ఉదయం లేవటంతోనే చక్కగా ఈరోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలంటు స్నానం చేసుకుని దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. అంటే మీరు దీపారాధన చేసుకునే వరకు కూడా మీరు ఏమీ తినకుండా ఉండటమే ఉత్తమం. అయితే దీపారాధన చేసే సమయంలో లక్ష్మీదేవి పటం ముందు ఒక చిన్న పళ్ళెంలో, స్టీల్ పళ్ళెంలో ఒక బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. దాన్ని తర్వాత పూజ అనంతరం మీరు ప్రసాదంలాగా స్వీకరించండి. ఈ యొక్క బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి పదార్థం. ఇది నైవేద్యంగా పెట్టి మీరు ప్రసాదంగా ఈరోజు స్వీకరించడం ద్వారా నెల మొత్తం కూడా మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడగలుగుతారు. అయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి జూన్ ఒకటవ తేదీ ఆదివారం ఈ చిన్న పని ఖచ్చితంగా చేయండి. అంటే ఆదివారం చాలా మందికి ఆలస్యంగా లేచే అలవాటు ఉంటుంది, కానీ ఒకటవ తేదీతో కలిసి వచ్చింది. ఇది మీకు చాలా విశేషమైన రోజు కాబట్టి వీలైతే ఉదయాన్నే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఈ విధంగా దీపారాధన చేసుకుని మీరు బెల్లం ముక్కను లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టి ఆ తర్వాత పూజ అనంతరం దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా మీకు డబ్బు సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు. ఆర్థికంగా విశేషమైన ఫలితాలను మీరు సాధించగలుగుతారు. ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఆర్థిక సమస్యలతో మీరు బాధపడుతున్నారో, అప్పుల ఊబిలో చిక్కుకొని దాని నుండి బయటపడే మార్గం తెలియక సతమతమవుతున్నారా, లేదా ఆర్థికంగా పురోగతి లభించడం లేదని బాధపడుతున్నారా, అలాగే చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఆ సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలియక మీరు సతమతమవుతున్నారా, ఖచ్చితంగా దాని నుండి మీకు విముక్తి లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈ విధంగా నైవేద్యంగా పెట్టినటువంటి బెల్లం ముక్కను స్వీకరించడం ద్వారా కూడా మీరు ఆ యొక్క అనారోగ్య సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో ఈ నెలలో అత్యద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగాలు లేక సతమతమవుతున్నారో మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీ ముందుకు వచ్చే సూచన కనిపిస్తుంది. చక్కటి ఉద్యోగ అవకాశాలు మీకు లభిస్తాయి. అలాగే ఉద్యోగంలో ఆర్థిక పెరుగుదల లేక, ప్రమోషన్లు లేక సతమతమవుతున్నారా, వాటి నుండి కూడా మీకు విముక్తి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారి యొక్క జాతకం ప్రకారం ఈ విధంగా ఈ మాసం మొత్తం కూడా మీరు జూన్ ఒకటవ తేదీ ఆదివారం రోజు ఈ విధంగా చిన్న పని చేయటం ద్వారా ఆర్థిక సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు మిశ్రమమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. కుటుంబ సభ్యులతో చాలా వరకు సమయాన్ని గడపగలుగుతారు. ఇదివరకు చాలా కాలంగా వారితో సమయాన్ని స్పెండ్ చేయాలి అనుకున్నారు, కానీ సమయం గడిపే అవకాశం మీకు రాలేదు. ఈ రోజు ఖచ్చితంగా వారితో సమయాన్ని గడిపే అవకాశం మీకు రాబోతుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకోవాలి అనుకుంటున్నారో పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. అలాగే ఈ యొక్క తులారాశివారు ఈ రోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. నూతన వ్యక్తులు మీ యొక్క లైఫ్లోకి ఈ రోజు వచ్చిన వ్యక్తులు భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీ ఆదివారం అనేది తులారాశి వ్యక్తులకి ఉండబోతుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీరు సాయంత్రం ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి మీరుగు పొరుగు వ్యక్తుల వల్ల మీకు ఒక పెద్ద సమస్య తలెత్తే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. ఈ సమస్య కారణంగా మీ కుటుంబ సభ్యులతో మీకు విభేదాలు వచ్చే పరిస్థితులు కూడా ఉన్నాయి. వారు చెప్పిన మాటలు నమ్మి మీ కుటుంబ సభ్యులతో మీరు గొడవ పెట్టుకునే అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే తులారాశివారు మరిన్ని శుభ ఫలితాల కోసం అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటం కోసం శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు.
అలాగే తులారాశి వ్యక్తులు పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. చదువుపై ఆసక్తి ఉండి చదువుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు మీరు చేసే ఆర్థిక సహాయం మీకు ఎంతో పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది.
హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే పేద విద్యార్థిని విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.